రైట్.
నిన్న నేను ఒక ప్రకటన చేశాను. మీడియా వాళ్ళు వస్తే ఒక మాట చెప్పాను, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారో తెలపాలని నేను ప్రశ్నిస్తే ఎక్కడో వైరల్ అయింది, ప్రజలు కూడా దాన్ని స్వాగతించారు. మరి ఆయన మాట్లాడిన తీరు ఒకసారి ఆయన చెప్పిన మాట వినండి, వీడియో ఎలా ఉంది.
తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పారు. సో వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని టేక్ కాల్ వెళ్తే అది సహాయపడాలి, కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కేయాటిక్ మీకు తెలుసు కదా, అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తున్నాను. అంతకు మించి లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి, కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను. Thank you.
Sir, నా- నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు, ఎక్కడ పోయాడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు, బాధితులను పట్టించుకోలేదని చెప్పేసి ఇక ఆరోపిస్తున్నాయి సార్. ఏం చెప్తారు?
అంటే ఫిజికల్గా మీకు కనిపించడం ఒక పద్ధతి, అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా, ఆ బాధ్యత లేకుండా ఎందుకుంటాను, అది ఏంటంటే తిట్ట అనాలి కాబట్టి అంటే తప్ప. ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ, మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తూ ఉన్నాం మా సైడ్ నుంచి.
అంటే అట్లేం కాదు సార్, ధైర్యం చెప్పనికి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు కదా, మీ నుంచి.
అది నేను అట్లా అనుకోవట్లేదండి. అంటే ఏమైపోతుంది, ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి, పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను మొన్న పించా డ్యామ్ దీనికి వెళ్ళాను. నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నాను, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్నది ఒకటే నన్ను, ఆ సూచన ఒకటి నన్ను ఆపేది, అంతమించి వేరే ఏం ఆపలేదు.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆయన స్థానం నువ్వు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలా. నిన్న ఆయన వివరణ ఇస్తూ నేను పోతే జనం గుమిగూడతారు, చేసే సేవలు ఆగిపోతాయని చెప్తుంటే నవ్వాలనో ఏడ్చాలనో బాధపడాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆగస్టు మాసంలో ధవళేశ్వరం దగ్గర తూర్పు గోదావరి ఆనకట్ట దెబ్బతింటే ప్రజా నాయకుడిగా ఉన్న ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు పర్యటించారు, బాధితులను ఓదార్చారు, సహాయ సహకారాలు అందించాడు ఆయన. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, నేను అక్కడ కూర్చున్నాను, నేను సమీక్షిస్తున్నాను, మరి ఆదివారాలు సోమవారాలు ఎక్కడ పోయినారు మీరు? మళ్ళీ ఏ మీడియాలో వచ్చింది మీరు సమీక్షిస్తున్నట్టు? ఏదైనా మాట్లాడితే కొద్ది పద్ధతి ఉండాలా. ప్రజలు మీ మీద అభిమానం ఉన్నారు. టీడీపీతో పాటు మీ జనసేన పార్టీ కూడా ప్రజల మద్దతు తీసుకొని అధికారంలో వచ్చిన తర్వాత వరద ప్రాంతాల్లో వెళ్ళి ఖచ్చితంగా ఓదార్చాలి వాళ్ళని. ఏం భయపడద్దామా, మాకు భరోసా కల్పించండి. వాళ్ళు ఏం మిమ్మల్ని వేరే అడగట్లేదు. పాలకులు రాకపోతే ఎట్లా? నీళ్ళలో చేప ఉంటేనే విలువ, ప్రజల్లో నాయకుడు ఉంటేనే పరువు ఉంటుంది, లేకపోతే లేదు. ఉదాహరణగా చెప్తున్నా మీకు, ఎప్పుడో చరిత్రవాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఇంట్లో కూర్చున్నాడు ఆయన. వరదలు వస్తే హెలికాప్టర్ తిరిగాడు, ప్రజల్లో పోలేదు. ఎందుకు పోలేదని మీడియా అడిగితే ఏమన్నాడు ఆయన? అధికారులు పనిచేస్తున్నారు, ఇబ్బందికరం అవుతుంది అన్నాడు. మరి ఈరోజు ఎందుకు ఆయన దిగాడు? మోకాళ్ళ లోతు నీళ్ళు దిగినాడు ఎందుకు? అధికారంలో ఉన్నప్పుడు ఆ విధంగా, అధికారం లేనప్పుడు ఈ విధంగా. ఆనాడు మీడియా వద్దకు రాని రానియని జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా దగ్గర రానిస్తాడు, రాబా రండి నేను ప్రెస్ మీట్ పెడుతున్నా అంటున్నాడు. మళ్ళా ఆయన డైలాగ్ నువ్వు కొడుతున్నావు. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో నేను పోలేదని అట్లా మాటలు వద్దండి. కన్నీరు తుడిచే నాయకుడు కావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూడండి, ఆయన చూసి నేర్చుకోవాలా. ఆయన కూడా తిరుగుతుంటే కూడా అధికారులు పని చేయకపోతే, నాయకులు పని చేయకపోతే బాధపడుతున్నాడు ఆయన, అధికారుల మీద వేటు వేస్తున్నాడు కదా. మీరేమంటున్నారు? అధికారులు బాగా పనిచేస్తున్నారు, నిద్రాహారాలు మానేసి పనిచేస్తున్నారు, వాళ్ళకు వాళ్ళకి ఆటంకం కలిగించుకోండి చెప్పడం చూస్తుంటే కొద్దిగా హాస్యాస్పదంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రశ్నించే తత్వం ఇది, మీ బ్లడ్లోనే ఉంది ప్రశ్నించే తత్వం. మరి ఆ ప్రశ్నించే తత్వాన్ని అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఆ విధంగా దూరంగా ఉండకండి. అధికారం లేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు పిసిసి అధ్యక్షురాలు వరద ప్రాంతాల్లో పర్యటిస్తుంది. మళ్ళీ ఆవిడ పర్యటిస్తున్నప్పుడు మీరు ఎందుకు పోవట్లేదు? ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీకు హోదా కల్పించారు కదా. మీరు వెళ్ళడం వల్ల ఏంటంటే ఓదార్చే వాళ్ళు ఉన్నారు, మాకు ఓ నాయకులు వస్తున్నారు అన్న భావన తప్ప, మీరు ఇంకోలా నేను పోతే ఏదో క్రౌడ్ వస్తుంది, ఎన్నికల ముందు తిరగలేదా, జన సునామీ చూడలేదా? వరదలు ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల చేత ఎన్నుకబడిన నాయకుడు ఖచ్చితంగా పోవాలి, అప్పుడే నాయకుడు అనిపించుకుంటారు. మీరు గెలిచిన తర్వాత ఇట్లా మౌనంగా ఉంటే బాధ అనిపిస్తుంది. రామారావు అంతటి వాడు తిరిగాడయ్యా, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అటువంటి మాటలు మాట్లాడి తగ్గించుకొని ఇప్పటికైనా వరద ప్రాంతాలు పర్యటించి ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటున్నా.